నేను మీకు యెహోవా పట్ల భయభక్తులు నేర్పిస్తాను. ఈ వాక్యం కీర్తనలు ముప్పై నాలుగు పదకొండులో రాయబడింది. ఈ వాక్యం ఏ సందర్భంలో చెప్పబడింది, దీని నుంచి మనం ఏం నేర్చుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. మనకు పుట్టుకతోనే దేవుని మీద భయం ఉండదు, దాన్ని మనమే పెంచుకోవాలి. అలా పెంచుకునే ఒక విధానం ఏమిటంటే సృష్టిని గమనించటం. యెహోవా తెలివి, శక్తి, ప్రేమ ఆయన చేసిన వాటిలో కనిపిస్తున్నాయి. వాటిని మనం ఎంత ఎక్కువ గమనిస్తే ఆయన మీద మనకున్న ప్రేమ, గౌరవం అంత ఎక్కువ పెరుగుతాయి. రోమా ఒకటి ఇరవైలో మనం గమనించవచ్చు ఈ విషయాన్ని. మన దేవుని మీద భయాన్ని పెంచుకునే ఇంకొక విధానం ఏమిటంటే ప్రతిరోజు ప్రార్థించటం. మనం ఎంత ఎక్కువ ప్రార్థిస్తే యెహోవా నిజమైన దేవుడు అని అంత ఎక్కువ నమ్ముతాం. ఏదైనా ఒక కష్టాన్ని తట్టుకోవడానికి బలం కోసం యెహోవాను అడిగిన ప్రతిసారి ఆయనకున్న శక్తి మనకు గుర్తొస్తుంది. తన ప్రియకుమారుని ఇచ్చినందుకు thanks చెప్పిన ప్రతిసారి ఆయనకు మన మీదున్న ప్రేమ గుర్తొస్తుంది. సమస్యను పరిష్కరించుకోవడానికి సహాయం చేయమని యెహోవాను అడిగిన ప్రతిసారి ఆయనకున్న తెలివి గుర్తొస్తుంది. మనం ఇలా ప్రార్థించినప్పుడు దేవుని మీద గౌరవం పెరుగుతుంది. అలాగే ఆయనతో మన స్నేహాన్ని పాడు చేసే ఎలాంటి పని చేయకూడదనే మన నిర్ణయం బలపడుతుంది.